ఏమి యాదవుల వైభవము! ఆలమందలతో, ఆలుమందలతో అలసి సొలసిన నిద్రయ, మా రాకను గూర్చి నటించుతున్న కపట నిద్రయ, లేక పగటి నిద్రయ? ఏది ఏమైనా యాచనకై వచ్చిన వానిని వేచి ఉండక తప్పదు కదా. చిచ్చి! నవఖండ భూమండలాధిప మకుట తట ఘటిత నిత్య నీరాజిత పంకేరుండనై, నూరుగురు సహోదరులకు అగ్రజుండనై, మానధనుండనై, అభిమానధనుండనై, రాధేయులకు మిత్రుండైన ఈ సుయోధన సార్వభౌముడు ఈతని పాదముల చెంత కూర్చుండుటయా? అసంభవం. అదుగో ఆ శిరస్సు భాగమున కనిపిస్తున్న ఆసనమే మాకును సముచితాసనం. నేను అచట పోయి కూర్చుండెదా. ఏనిటకే భుజంచు పని ఏర్పడా సర్వము గుట్టెరింగి రాగా ఇతడోపు కృష్ణకు కౌవడికి ఏక శరీరమంధురు త్రిదానవ వైరి వీనియడ దానవమానము చూపుటెట్లు నాపై నెనరూనుటెట్లు కడు బంధుగుడు ఈతని కాతడెమ్మియున్, కడు బంధుగుడు ఈతని కాతడెమ్మియున్. ఆ, ఆ, ఆ.